ఏమంటది ఆంధ్రజ్యోతి?
డిజైన్ టెక్ కొడుతుంది. నిన్న కొన్ని ఛానల్స్ అంటే ఏబిఎన్తో పాటు కొన్ని channel A B N, E T V, T V five మరి ఈ ఛానల్స్ అన్ని ప్రసారం చేసినాయంట.
ఆ,
మరి వాళ్ళ ఆంధ్రజ్యోతిలో కథనం కూడా వచ్చింది.
ఆ, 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 ఆ.
ఎవరు తను design tech M D Vikas Khanvelkar
ఉమ్,
మాట్లాడినట్టు వచ్చింది. దాంట్లో అడ్డంగా బుక్ అయిండు, సిబి సిఐడి వాదనకు బలం చేకూరే విధంగా వాళ్ళ ఛానల్లే వాళ్ళు ప్రసారం చేసిన ఇరికిచ్చినాయి సందర్భాలు
ఉమ్. రివర్స్ సెల్ఫ్ గోల్ వేసుకున్నారు.
చూసావా నిన్న మీరు? మరి దాన్ని మీరు వీడియోను ముందు పెట్టుకొని నువ్వు ఇగో ఇగో బయట కట్ చేసి నువ్వు కావాల్సినంత వేసుకోవచ్చు.
ఓకే ఓకే అసలు ఏంది వాళ్ళ వాదన బట్టి నీ అనలైజేషన్ ఏంది?
ఏంటంటే ఏ ఏంటి పాయింట్స్ ఏంటంటే
ఉమ్,
మెయిన్ పాయింట్ వీళ్ళు ఏం చెప్పిండు, మూడు వేల మూడు వందల కోట్లు సిమెంట్స్ ఇస్తుంది,
ఉమ్,
మిగతాది అంతే టెన్ పర్సెంట్ మనం రిలీజ్ చేయాలా మూడు వందల ముప్పై కోట్లు,
ఉమ్, ఉమ్, ఉమ్,
టెన్ నైంటీ పర్సెంట్ అది మొత్తం ప్రాజెక్టు మూడు వేల మూడు వందల కోట్లు, అందులో టెన్ పర్సెంట్ మూడు వందల ముప్పై కోట్లు విడుదల విడుదల చేస్తే మిగిలిన అమౌంట్ వాళ్ళు రిలీజ్ చేస్తారు నైంటీ పర్సెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే నిన్నటి వీడియోలో వాళ్ళే ఏం అడ్మిట్ అయ్యిండ్రు, అతనే వికాస్ మన సిమెంట్స్ డ్రాప్ అయిన తర్వాత మన డిజైన్ టెక్ తోటి ఒప్పందం కుదుర్చుకుంది.
ఉమ్, ఉమ్. ఆ, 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 ఆ.
అతను ఏం చెప్పిండు, మీకు మూడు వందల ముప్పై కోట్లకు కావాల్సిన మెటీరియల్ అంతా మేము సప్లై చేసినామని అంటుండు.
ఉమ్, ఉమ్,
అంటే మూడు వేల మూడు వందల కోట్లు అనేది ఉత్త బోగస్ అని తేలిపోయింది.
ఉమ్,
అది చేస్తారు, దానికి మేము డబ్బులు విడుదల చేశాము అనేది ఒక అబద్ధం అయిపోయింది.
ఉమ్,
వీళ్ళు మూడు వందల ముప్పై కోట్లు పెట్టి అతనికి డబ్బులు ఇస్తే అతను మెటీరియల్ సప్లై చేసిన అంటున్నాడు. ఇది ఒక కొత్త రకమైన వాదన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడనే నువ్వు ప్రజల్ని మోసం చేసినట్టు కదా. ఫలానా మూడు వేల మూడు వందల కోట్లు వస్తాయి, అందులో మన వాటా మూడు వందల ముప్పై అని నువ్వు విడుదల చేసినావు.
ఆ, ఉమ్,
సరే, ఇంకో నలభై రెండు కోట్లు జిఎస్టీ అమౌంట్, నలభై ఒక్క కోట్లు
ఉమ్, ఉమ్,
జిఎస్టీతో కలుపుకుంటే ఇంకో నలభై ఒకటి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు.
ఉమ్, ఉమ్.
అంటే నువ్వు అడ్డగోలుగా నీ మీరు విడుదల చేసిన జీవోనే, మీరు చెప్తున్న కంపెనీయే మీ ఛానల్లోనే తప్పని తెలిచేసిండు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అది మూడు వేల మూడు వందలు కాదు, మూడు వందల మూడు వందల ముప్పై ఇచ్చారు, దాని వల్ల మేము ఇచ్చేసినాం అయిపోయింది అంటున్నాడు ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్.
పోనీ అందులో వాళ్ళు స్కిల్ ట్రైనింగ్ ఇచ్చింది ఎవరికి అంటే tenth, polytechnic, inter fail, degree drop outs వీళ్ళకు ట్రైనింగ్ ఇచ్చారు.
తిరుపతిలో వాడు పోస్ట్ పెట్టాడుగా, నా ఇద్దరు కూతురికి ట్రైనింగ్ ఇచ్చారు, ఆ డబ్బులు కావాలంటే తిరిగి ఇచ్చేస్తాను బాబు గారి మీద నిందేయొద్దని.
ఇది ఫ్రాడ్.
అందుకే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక మాట అన్నాడు, ఇలాంటిది ఒకటి ఉంటుంది అని చెప్పి వాళ్ళు ముందే కొంత ప్రిపరేషన్ చేసి పెట్టుకొని ఇవన్నీ వర్క్ చేశారు.
అదే
దానికి అది వేరే స్కామ్ అంట అసలు.
ఆ!
అతను ఎవరు, ఏం చదువుకున్నాడు అతను?
ఆయన తిరుపతి ఆయన. ఆయన బాగా ట్రోల్ చేస్తుంది ఈనాడు.
ఏం చదువుకున్నాడు అతను? వాళ్ళ పిల్లగాడు
ఆ వాళ్ళ పిల్లలంతా బీటెక్కే, ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళని అట్లా తీసుకొచ్చి తయారు చేసి వాళ్ళకి ఏదో ఇప్పుడు బాగా పొజిషన్లో ఉన్నారంటే దానికి కారణము చంద్రబాబు అని చెప్పి ఆయన అభిమానంతో అన్నాడు అని, ఆ డబ్బులు తిరిగి ఇమ్మంటే ఇచ్చేస్తామని అది ఇది అని కొంత అది ఆ!
చేస్తున్నారు. అయితే యాక్చువల్గా ఇచ్చింది ఏంది మరి ట్రైనింగ్ వాడు చెప్పి ఉంటాడు నిన్న, వాడు కాము ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చినామని చెప్పిండు.
హ్మ్.
అది కూడా నువ్వు వీడియో చూడు, ఏ అంశాల్లో ట్రైనింగ్ ఇచ్చినా చెప్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అవి ఒక వ్యక్తి చెప్పిన దాన్ని చూస్తే విజయవాడలోనే రెండు వేలు మూడు వేలకు ఐదు వేలకు ట్రైనింగ్ ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం రెండు లక్షల పదిహేను వేల మందికి అంటే మూడు వందల ముప్పై కోట్లు అంటే ఒక్కొక్కరి మీద పదిహేను లక్షల రూపాయలు ఖర్చు చేసినట్టు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదిహేను లక్షలకు వాళ్ళకు పదిహేను లక్షలు వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు పెద్ద ఎత్తున ఉన్నత చదువు చదువుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దానికంటే ఇది డొల్లా ఉంది కదా, ఐదు వేలకు పదివేలకు అమీర్పేటలో లెక్కలేనటువంటి ఇన్స్టిట్యూట్లు ఉంటాయి.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే ముందు ఇక్కడ అడ్మిట్ అయ్యండి ఆయన.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఆంధ్రజ్యోతి దాంట్లోనే ఉంది, మా మీకు ప్రభుత్వం ఎన్ని కోట్లు ఇచ్చింది, దాన్ని ఎలా ఎక్కడ ఖర్చు పెట్టారు అని అడిగితే మేము ఖర్చు బదులిస్తాం, కానీ ఒక తప్పుడు నివేదికతో మాపై ఆరోపణ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మూడు వందల యాభై మూడు కోట్ల ఖర్చుకు పక్కాగా లెక్కలున్నాయి,
హ్మ్. హ్మ్.
ప్రశ్నించాల్సింది పోయి శిక్షిస్తున్నారు. డిజైన్ టెక్ ఎండి వికాస్ కన్వేకర్ ఆక్రోశం, ముప్పై నిమిషాల వీడియో విడుదల.
హ్మ్. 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 హ్మ్.
అంటే అతనే చెప్పిండు ఏమైనా మూడు వందల యాభై కోట్ల ఖర్చుకు పక్కా లెక్కలు ఉన్నాయంటుండు. మరి నువ్వు ఇవ్వాల్సిన మరి ఒప్పందం ప్రకారం మీరు ఇవ్వాల్సిన మిగతా డబ్బేది?
హ్మ్. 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 హ్మ్.
అర్థమవుతుందా?
ఇప్పుడు లాయర్ ఏమంటున్నాడంటే అసలు అది వాళ్ళు ముందు పెట్టాలంట, ఆ తర్వాత ఎప్పుడో పెట్టాలంట ఇది ఖర్చు.
అవును, అది ఓకే, అదే ముందు ఇవ్వాలి కదా, అనుకున్నాడు కదా మేము డబ్బులు ఇవ్వలేదు ప్రభుత్వమే డబ్బులు ఇచ్చింది అని చెప్పేసి.
హ్మ్.
ఫస్ట్ వైలేషన్ అక్కడనే దొరికింది కదా.
హ్మ్. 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 అవును, అదేగా ప్రాబ్లం.
ఫస్ట్ వాళ్ళంతట వాళ్ళే బుక్ అయింది కదా అక్కడ.
హ్మ్. హ్మ్.
రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు వాళ్ళు పెట్టాలి కదా, మూడు వేల మూడు వందలు అంటే
హ్మ్. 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 హ్మ్.
అది పెట్టలేదు
హ్మ్.
అని నిన్నటి వీడియోలోనే తేలిపోయింది. ఆయనే చెప్పిండు, అడ్మిట్ అయ్యిండు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇది అంతా బోగస్ ఎంఓయు, మూడు వేల మూడు వందలు కోట్లు ఇస్తామని చెప్పి
హ్మ్. హ్మ్.
ఇన్ని కోట్లు తెచ్చుకొచ్చినాము, ఇన్ని సంస్థలు వచ్చినాయని చెప్పి ఇట్లా ఎవరికి అయితే లేదు దొంగ లెక్కలు చెప్తున్నారో, ఇన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయి దొంగ లెక్కలు చెప్తున్నారో అంటానికి ఇది కూడా ఒకటి మూడు వేల కాగితాల మీదనే మూడు వేల మూడు వందల కోట్లు అనేది సృష్టించిండ్రు.
హ్మ్. హ్మ్.
దేనికోసము?
హ్మ్.
ఈ మూడు వందల ముప్పై కోట్లు కాజేయడానికి.
హ్మ్.
రిలీజ్ చేయాలి అంటే ఈ టెన్ పర్సెంట్ అమౌంట్ రిలీజ్ చేయాలి అంటే నైన్ పాయింట్ నైన్టీ పర్సెంట్ కు మిగతా వాళ్ళతో ఒప్పందం చేసుకొని ఉండాలి. ఆ ఒప్పందం కోసం ఉచితంగా పెట్టడానికి సిమెంట్ సంస్థ సిద్ధంగా లేదు, డ్రాప్ అయిపోయింది. డ్రాప్ అయిపోతే డిజైన్ టెక్ అనే సంస్థ వచ్చింది. ఈ డిజైన్ టెక్ ఏం చేసింది, వాళ్ళు వాడు మెటీరియల్ సప్లై చేసింది అంటే డైరెక్ట్ నువ్వు డబ్బులు ఇస్తే అంత సప్లై చేసిన అంటున్నాడు, పరికరాలు ఇచ్చిన సప్లై చేసిన అని అంటున్నాడు. కానీ అసలు ప్రజలను మోసం పుచ్చిన మానవ ప్రధానంగా ఏంది, స్కిల్ డెవలప్మెంట్ మీద మేము మూడు వందల ముప్పై కోట్ల నిధులు తీసుకొచ్చామని చెప్పి మీరు ప్రచారం చేసుకున్నారు. మొదట్లోనే రూల్డ్ అవుట్ అయింది అది. మూడు వందల ముప్పై అనేది అబద్ధం, మూడు వేల మూడు వందల కోట్లు అనేది అబద్ధము. ఆ మూడు వేల మూడు వందల కోట్లు ఎందుకు సృష్టించిండ్రు అన్నట్టు ఈ మూడు వందల ముప్పై కోట్లు కాజేయడానికి. అది మనం అంటలేము అబద్ధం అని. మీ నిన్నటి వీడియోలోనే మీ ప్రసారం చేసిన వాటిలోనే మీ డిజైన్ టెక్ ఎండినే వికాస్ కన్వేల్కర్ చెప్పిండు కదా. అది ఫస్ట్ రిలీజ్ చేయాలా సెకండ్ రిలీజ్ చేయాలా అనేది అనో తర్వాత సంగతి. ముందు ఆయన అది లేనే లేదు అని చెప్పేసి చెప్పేసి ధృవీకరించిండు. అంటే ఇదంతా దాని కొరకు ఈ స్కామ్ కొరకు రూపొందించిన కట్టుకథ ఆ జీవో అనేది అర్థమైంది. జీవో నెంబర్ ఫోరా సర్టన్ జీవో ఏదైతే ఉందో అది అని తేలిపోయింది.
కమ్మోళ్ళంతా ఏమనిపిస్తున్నారు అంటే ఊగిపోతున్నారా ఇప్పుడు. ఎట్లా ఉన్నారంటే వాళ్ళకి ఇదంతా కల్పిత కాదా, వాళ్ళు చెప్పే మాట విని చాలా మంది అనుకోవడం ఇదంతా కల్పిత కాదా, అది ప్రూవ్ అయినా కానీ
స్టార్టింగ్ అనుకుంటారు, తర్వాత కొంత టైం తర్వాత ఫాక్ట్స్ బయటకు వస్తుంటాయి కదా. నిజాలు నమ్మడం అనేది స్లో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ విషయం వచ్చేటప్పుడు భావోద్వేగాలు ఉంటాయి, తర్వాత వాస్తవాలు ఉంటాయి. వాస్తవాలు అవ్వదు ఇది.
వాళ్ళు ఇప్పటికీ జగన్ అనేవాడు ముప్పై కేసులతో నలభై వేల కోట్లు తిన్నోడు, అలాంటోడు.
ఇంకొక విషయం ఏంటంటే జగన్ మీద వచ్చిన ఎలిగేషన్స్ కు ఈ ఎలిగేషన్స్ కు తేడా ఏంటంటే జగన్ అనేవాడు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా డ్రా చేయలేదు.
అవును అవును, ప్రాబ్లం అది. ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పాడు అన్నమాట, ఏదన్నా చేయాల్సి వస్తే వైఎస్ రాజశేఖర రెడ్డిని అనాలి, ఈయన అనడానికి ఏమి.
ప్రభు ఆహా ప్రభుత్వం నుంచి ఒక్క ఒక్క రూపాయి కూడా డ్రా చేయలేదు. అట్లానే కాదు, అట్లా జగన్ కూడా జగన్ కూడా వాళ్ళు కూడా ప్రభుత్వం నుండి రూపాయి కూడా డ్రా చేయలేదు. సపోజ్ పలానా కాంట్రాక్టు ఇన్ని వేల కోట్లు ఇచ్చి ఆ కాంట్రాక్ట్లో కమిషన్ కాదు అది, ఇప్పుడు చంద్రబాబు ఏమో ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు విడుదల చేసి తీసుకున్నాడు.
నేరుగా వసూలు తీసుకున్నాడు. అవును.
జగన్ చేసింది ఏంటంటే పలానా కంపెనీకి ఒక ఫైల్ పెండింగ్ ఉంది, ఫైల్ క్లియరెన్స్ చేయించిండు. ఒకవేళ వాళ్ళు సిబిఐ చేస్తున్న ఆరోపణ పలానా ఫైలు రాజశేఖర రెడ్డి క్లియర్ చేస్తే డబ్బులకు సంబంధించింది కాదు,
అవును.
క్లియర్ చేస్తే వాళ్ళు వచ్చి మెయిల్ చేసిన వాళ్ళు వచ్చి వీళ్ళకు ఇంత గుడ్ will ఇచ్చిపోయారని. మేళ్ళు పొందినవారు అంటే లేదా మేళ్ళు పొందినవారు వాడు ఒకటే నిలబడుతుంది.
అవును.
ఎక్కడ నిలబడుతుంది అంటే ఈ ప్రభుత్వం నుంచి వచ్చినవి కాకుండా షెల్ కంపెనీల నుంచి వచ్చిన డబ్బుకు ఏదైతుందో ఇన్కమ్ ట్యాక్స్ హవాలా ఈ అలాంటి కేసులు ఉంటాయి తప్ప ఫ్రాడ్ ఉండవు.
అవును.
అవి ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది చూపించాల్సిన అవసరం ఉంటుంది, కరెక్ట్ అయినా కాదా అట్లాంటివి చూపించాల్సి వస్తుంది. అట్లాంటి షెల్ కంపెనీల నుంచే బ్లాక్ స్టోన్ కంపెనీ నుంచి ఈనాడు కూడా పద్నాలుగు వందల కోట్లు వచ్చినాయి అప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ బయటికి తీసినప్పుడు.
అవునులే.
అయితే ఇంకొకటి ఏంటంటే దీంట్లో మళ్ళీ నిమ్మగడ్డ ప్రసాద్ పేరు వినిపిస్తుంది ఏంది?
నిన్న నిమ్మగడ్డ రమేష్,
రమేషా?
ఆయన ఎన్నికల కమిషనర్ కదా.
వానికి వానికి కూడా పోయినా డబ్బులు అయ్యి
ఏముండొచ్చు, మేనేజ్ చేస్తుంటారు కదా సుజనా చౌదరి.
వాడు అప్పుడు ఇష్యూ పచ్చ మరి రచ్చ రచ్చ చేసిండు కదా వాడు ఎన్నికల కమిషన్ అప్పుడు. పోలింగ్ ఓటింగ్ ఎలక్షన్ ఓట్లు పెట్టకుండా బాగా ఇష్యూ చేసిండు కదా వాడు.
అవును, అదైతే ఇదని, ఇదైతే అదని, అది కాదు ఇదని, ఇది కాదు అదని.
ఓట్లు జరగకుండా ఎన్నికలు జరగకుండా చేసిండు కదా. బాబు బాధితులు ఉన్నారు కదా కొద్దిమంది, ఎవరెవరు? ముద్రగడ కాక ముద్రగడ పద్మ పద్మనాభం ఇలాంటి ఈడ్చుకొచ్చి జైల్లో వేసిరు కదా
ముద్రగడ, ముద్రగడ. అవును అవును.
అప్పుడు.
వాళ్ళ వాళ్ళ ఆవిడని ఆయన మొన్న ఎక్కడో చూశారు, లజ్జకానా అన్నారు నా భార్యని. అయినా ఎట్లా ఎవడు రియాక్ట్ కాలేదు. ఈ పవన్ కళ్యాణ్ అప్పుడు రోడ్డు మీద ఎందుకు పడుకోలే, కాళ్ళ మీద కాలేసుకొని? అంటే నేను ఆయన పోస్టర్ని కాదా?
అన్నాడా మాట్లాడా? వాళ్ళు వంగవీటి రంగ అభిమానులు చంపేసినప్పుడు ఉన్నోళ్ళు వాళ్ళది చూడు.
అవును అవును.
ఇంకొకటి నువ్వు బాగా చేయాల్సిందంటే ఇవన్నిటికంటే ఎక్కువగా మల్లెల బాబ్జీ కుటుంబం అనేది వెతుకు దాన్ని, అసలు దాని ఆనవాళ్ళు పెద్ద ఇష్యూ అవుతుంది, సెన్సేషన్ అవుతుంది నీకు.
అది ఏంది అది మల్లెల బాబ్జీని ఎందుకు చంపేశారు ఇప్పుడు అక్కడ?
మల్లెల బాబ్జీ అనే వాడితో ఏం చేసిన అంటే ఎన్టీఆర్ గ్రాఫ్ పడిపోతుందని చంద్రబాబు నాయుడు ఏం చేసిండంటే అంటే ఒక స్క్రీన్ ప్లే ఎన్టీఆర్కు సినిమా ఉంటుంది కదా, హత్యాయత్నం దాడి జరిగిందనేది చేయాలని చేసిరట. దాని మీద నారాయణల హత్యాయత్నం
బాగా చెప్పాలి నువ్వు దాన్ని.
ఏంది అది? అది బాగా క్లియర్గా చెప్పు. ఆయన గ్రాఫ్ పడిపోతుంది,
పడిపోతుంది, సింపతి గెయిన్ చేయాలని చెప్పి ఏం చేసిండంటే చంద్రబాబు నాయుడు ఒక స్కెచ్ చేసిండట.
ఆయన మీద హత్య.
స్కెచ్ ఒక స్కెచ్ చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్తో మాట్లాడి ఒక స్కెచ్ సినిమాటిక్ సినిమాల్లో నడుస్తుంటాయి కదా అట్లాంటివి.
డ్రామాటిక్గా చేయించాలనుకున్నారు.
ఎన్టీఆర్ కూడా తెలియ నమ్మిండు సినిమాలలో జరుగుతుంటాయి కదా అట్లాంటివి అని చేసిండు. చేసినప్పుడు ఏం జరిగిందంటే ఒక వాడు పిక్ పాకెటరో సినిమా టికెట్లు ఉన్న దొంగ మొత్తానికి అతను, చిన్న చిన్న కేసులు ఉన్నాయి. అతన్ని మాట్లాడి అతనితో ఏం చేసిండ్రు, ఎన్టీఆర్ మీద దాడి జరిగేటట్టు కత్తితోటి పొడవపోయినట్టు చిత్రీకరించారు. అతను వచ్చిండు, కత్తి పట్టుకొని రాగానే ఇట్లా పట్టుకున్నారు, దాని ఏలు దెబ్బ తాకిందని అట్లా అట్లా చంద్రబాబు ఎన్టీఆర్ ఇట్లా అట్టుకున్నాడని ఒక ఇష్యూ చేసి ఎన్టీఆర్ మీద దాడి జరిగిందని సింపతికి ఏం చేయాలని చూసిండు. తర్వాత తను విచారణలో అరెస్ట్ అయ్యి అది ఇది అవుతుంది అనగానే అతన్ని ఒక లాడ్జిలో ఉరి తీసుకొని ఉరేసుకొని చనిపోయాడు.
మొన్న సాయిరామ్ అనే లాయరు అన్నాడు, మల్లెల బాబ్జీని లేపేసినట్టు రేపటి రోజున మనోడు ఉన్నాడుగా
శ్రీనివాసును
శ్రీనివాసు, రాజేష్ కిలారి వీళ్ళని లేపేసిన లేపేస్తారు, వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత కూడా.
అదే నువ్వేం చెప్పాలి, ఈ ఈ ఇట్లాంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో మల్లెల బాబీ బాబ్జీ అంశం చర్చనీయాంశమైంది. దాదాపు ముప్పై ఏళ్ల కింద జరిగిన ఘటన ఇది. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి ఎవరికి కూడా తెలియదు, అప్పటి వాళ్ళకు కూడా గుర్తులేదు సరిగా. సరైన రీతిలో అప్పుడు మీడియా కానీ ఇవి కానీ లేవు అని చెప్పి అసలు మా అని చెప్పి తీసుకుంటే నీకు ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చేది నాదెండ్ల భాస్కర్ రావు.
అవును, గుంటూరులోనే ఉంటాడా ఆయన?
ఆయనే ఆయనే వివరిస్తున్నాడు బాగా. ఆ రోజు ఏం జరిగింది, ఆ డయాస్ మీద ఉన్నాడు, ఆ రోజు నిమ్స్ పోయిండు, అదంతా ఇంటర్వ్యూ ఉన్నది చూడు, ఇంటర్వ్యూలో చెప్పిండు ఆయన మొత్తం అట్లా.